ఇంకొక మాట చెప్తానండి. అప్పుడెప్పుడో 2000 సంవత్సరాల క్రితం ఆయన సిలువలో ప్రాణం పెడితే ఇప్పుడు మన పాపాలు పోతాయా అని అడిగే వాళ్ళు ఉన్నారు. అప్పుడెప్పుడో 2000 సంవత్సరాల క్రితం ఆయన సిలువలో ప్రాణం పెడితే ఇప్పుడు ఆయన నమ్ముకుంటే పాపాలు తీసేస్తాడని చెబుతున్నారు. మీరు ఎట్లా సాధ్యం అనంటే దానికి నా సమాధానం ఏంటంటే, బిడ్డని కాలేజీలోకి జాయిన్ చేసేటప్పుడు హాస్టల్ బిల్లు, క్యాంటీన్ బిల్లు వాడు చదివినంతకాలం ముందే కట్టేస్తే వాళ్ళు తీసుకోరా? తీసుకుంటారా? తీసుకోరా? తీసుకొని ఇక సంవత్సరం అంతా కూడా వాడు తిన్నంత వరకు, వాడు అనుభవించినంత వరకు వాడిని అడగరు. ఇది ముందే చెల్లించవచ్చా లేదా? వెల పెద్దగా చెప్పండి. కొంతమందికి ముగించిన తర్వాత చెల్లించవచ్చు, కొంతమందికి ముందే చెల్లించవచ్చు. యేసు ప్రభు సిలువలో జరిగించినటువంటి ఆ యజ్ఞం ఎలాంటిదంటే, అప్పటి వరకు ఉండి జీవితాన్ని ముగించిన వాళ్ళకేమో తిన్న తర్వాత బిల్లు కట్టినట్టు, అప్పటి నుంచి ఇప్పటిదాకా రాబోతున్న వాళ్ళ కోసం చెల్లించిందేమో ముందే బిల్లు కట్టినట్టు. ఎందుకు వర్తించదు? ముందైతేనేమి, అయిపోయిన తర్వాత అయితేనే వెల చెల్లిందా లేదా, పాపానికి ప్రాయశ్చిత్తం జరిగిందా లేదా, అది కూడా ఎవరు వచ్చి చేశాడు? సృష్టికర్త అయిన దేవుడే వచ్చి భూమి మీద ఆ కార్యక్రమాన్ని నెరవేర్చాడు. అలా నెరవేరిస్తేనే మానవ జాతికి మోక్షం, లేకపోతే లేదు అని ఇతర సాహిత్యాలు కూడా సాక్ష్యం ఇచ్చాయి. ఋగ్వేద సంహిత 10వ మండలం 9వ సూక్తం పురుష సూక్తం అదే చెప్పింది. తొలుత జన్మించిన వాడు మానస యజ్ఞమున యజించబడినాడు, ఆయన బలి కార్యం అనేది జరిగిద్ది అనే మాట ఋగ్వేదంలో ఉంది, పురుష సూక్తంలో ఉంది. తెలుసు, వాళ్ళకి తెలుసుకునే చెప్పారు. అందుకే రక్తము చిందింపకుండా పాప రక్తమున్న ఇంటికి ఏం పోతుంది? దోషం పోతుంది. రక్తమును ఆశ్రయించుట ద్వారా రక్షణ కలుగుతుంది అని నమ్ముతున్నారు. మూడవది, రక్తవర్ణమైన సింధూర వర్ణం నుదుటను దిద్దుకుంటారు. ఈ రెండు కనుబొమ్మల మధ్య స్థానం లలాటము, దీన్ని సృష్టికర్త స్థానం అంటారు. ఈ స్థానములో రక్తవర్ణమైన సింధూర వర్ణాన్ని దిద్దుతారు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఓ సృష్టికర్త, రక్తము లేకుండా నేను నీ యొద్దకు చేరుట అసంభవము. రక్తము చిందించుట ద్వారానే నేను నిన్ను చేరగలను. ప్రాయశ్చిత్తార్థమైన బలి జరుగుట ద్వారానే నేను నీ యొద్దకు ప్రవేశించగలను. కాబట్టి నీవు ప్రతిపాదించినటువంటి ఆ రక్త ప్రోక్షణని నేను నమ్ముతున్నాను అనడానికి గుర్తుగా నుదుటన సింధూర వర్ణం అంటే రక్తవర్ణాన్ని దిద్దారు. ఇప్పుడు రకరకాల బొట్లు వచ్చినాయి. అసలు ఫస్ట్ నుంచి వచ్చిన బొట్టేది? ప్యూర్ రెడ్, రక్తవర్ణం. మా ఇంట్లో మా చిన్నప్పుడు తిలకం సీసాలు ఉండేవి, మా అక్కలు పెట్టుకునే నలుగురు అక్కలు నాకు. ఎప్పుడన్నా ఆ సీసా ఒలిగిపోతే రక్తం పడ్డట్టు ఉండేది బండ మీద.
ఎందుకు రక్తవర్ణాన్ని దిద్దారు? ఎన్నో కలర్స్ ఉంటే ఎరుపు రంగునే ఎందుకు దిద్దారంటే ఎరుపు రంగు రక్తవర్ణం, సింధూర వర్ణం, అంటే రక్త ప్రోక్షణని వాళ్ళు నమ్మారు. అదే హెబ్రీ పత్రిక చెప్పింది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు. అయితే జంతువుల రక్తము కాదు, ఎడ్ల రక్తమో కోళ్ల రక్తమో మేకల రక్తమో పశువుల రక్తమో కాదు. ఒక కుటుంబం పాపాల కోసం ఒక పశువుని తెచ్చి బలిచ్చినట్టు ఈ లోకమంతా దేవుని కుటుంబం కనుక ఈ కుటుంబం మొత్తానికి, ఈ కుటుంబానికి పెద్ద ఎవరైతే ఉన్నాడో ఆయనే తన రక్తమును ప్రాయశ్చిత్తముగా చెల్లించి కుటుంబాన్ని విమోచించాడు. ఇది సత్యం. ఇది లాజికల్ గా ఉందా లేదా? దిమాగ్ పోయినోడికి లాజిక్ అనిపించదు, హాస్యాస్పదంగా ఉంటది సిలువ. నశించుచున్న వారికి సిలువ వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి సిలువ దేవుని శక్తి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, యేసయ్య సిలువ ఇప్పటికీ గతానికి భవిష్యత్తు కూడా సరిపోయిందా సరిపోలేదా? క్రీస్తు సిలువను తెలుసుకోకుండా చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? మనసాక్షిని అనుసరించి తమకు తెలిసిన సత్యాన్ని అనుసరించి జీవించినంత వరకు సువార్త అందనటువంటి వాళ్ళని వారి జీవితాన్ని బట్టి జడ్జి చేసి పరదైసు కానీ లేదా పాతాళ అగ్ని కానీ దేవుడు పంపిస్తాడు. ప్రతి దానికి ఆన్సర్ ఉంది సార్, ప్రతి దానికి ఫుల్ క్లారిటీ, పూర్తి ఆన్సర్ ఉంది, కన్ఫ్యూజ్ లేదు, ఏమీ లేదు. కానీ నేను గతంలో ఫాలో అయిన వాటిని అడిగినప్పుడు మాత్రం అన్ని కన్ఫ్యూజ్లే. ఆ సమాధానాలు నా ఫీజులు ఎగిరినాయి, సర్దుకున్నా. పాపాలు ఎట్టబోతాయంటే ఏదో ఒకటి అంటారు, అది చేయపోయింది, ఇది చేయపోయింది, అట్ట చేయపోయింది, ఇట్ట ఎట్లా పోదు. పాపానికి ప్రాయశ్చిత్తంగా బలి జరిగితేనే పోయిద్ది. ఆ బలి కూడా పాపైన మానవుని కొరకు పరమాత్మ చేస్తేనే పోయిద్ది, వేరే ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి లోకానికి ఇది వెరితనంగా అనిపించింది. ఈ ఒక్క విషయమే కాదు, లోకానికి వెర్రితనంగా అనిపించే మరికొన్ని కూడా ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది సిలువ గురించి చెప్పాను. యేసయ్య బలియాగము లోకానికి వెర్రితనం, కానీ రక్షింపబడుతున్న మనకి దేవుని శక్తి. అప్పుడెప్పుడో యూదుల మీద తిరగబడితే యూదులు ఆయన ఏదో ఇచ్చేసింది కాదు. ఎందుకంటే ఆయన స్టోరీ చదవనోడు ఆ మాట అనుకుంటాడు. నాకు తెలియనప్పుడు నేను కూడా అంతే అనుకున్నా. ఆ రోమా వాళ్ళని, ఆ రోమన్స్ వాళ్ళని, ఆ యూదుల్ని ఏదో గల్లించుంటాడు, వాళ్ళు చంపేశారు అనుకున్నా నాకు తెలియనప్పుడు. తర్వాత బైబిల్ చదివితే అర్థమైంది, ఆయన యూదుల్ని కదిలించలేదు, రోమన్ని కదిలించలేదు, రోమా గవర్నమెంట్ని కదిలించలేదు, ఎవరిని కదిలించలా. ఎవరి బాధ్యత వాళ్ళకి నెరవేర్చాడు. తాకితే స్వస్థత కలిగింది, చచ్చిన వాళ్ళని లేపాడు, గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు, కుంటి వాళ్ళకి నడకిచ్చాడు, చెవిటి వాళ్ళ చెవులు తెరిచాడు, దీనుల్ని కనికరించాడు, కుష్ఠరోగుల్ని ముట్టి శుద్ధులను చేశాడు, స్వస్థపరిచాడు. ఎక్కడన్నా చూడు, యేసు ప్రభు ఎవరి మీద తిరుగుబాటు చేసి ప్రతిఘటించి కత్తిపట్టి యుద్ధం చేసి పోట్లాడి గొడవ చేసి ఏమీ కనపడదు. ఒకవేళ అలాంటివి చేస్తే నాకు తెలియదుగా, అప్పుడు సువార్త తెలియనప్పుడు ఉగ్రవాదేమో అనుకున్నా. ఎవరు? యేసు ప్రభు. అందుకే వాళ్ళు అట్లా పట్టుకుని అంత చిత్రవాదగా చంపారు అనుకున్నా. పిల్లోడు పిల్ల తెలివితేటలు ఏం చేద్దాం. తర్వాత బైబిల్ చదివి నాకు అర్థమైంది, ఆయన ఉగ్రవాది కాదు, శాంతమూర్తి అని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమామయుడని తర్వాత అర్థమైంది, నీతిమంతుడని అర్థమైంది, పాపము లేని పరిశుద్ధుడని అర్థమైంది. నువ్వు నేను ఫాలో అవటానికి రోల్ మోడల్ యేసుక్రీస్తు ప్రభు. కానీ లోకం పిచ్చిది కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా ఉన్న దేవుణ్ణి పిచ్చోడు అనుకుంటుంది, దేవుని సువార్తను పిచ్చి అనుకుంటుంది. దేవుడు అంటున్నాడు, ఒరే నువ్వు పిచ్చి అనుకున్నదే అనేకులకు రక్షణ కారణం అయ్యేటట్టు నేను డిసైడ్ చేశా, అడ్డగించడానికి కాదంటానికి నువ్వెవడరా అని దేవుడు అని పక్కకు నెట్టేశాడు ఈ లోకాన్ని. అయిపోయింది. నంబర్ 1, మనం ప్రకటించే సువార్త లోకానికి పిచ్చితనంగా అనిపిస్తుంది, కానీ నమ్మినోడికి అది రక్షణకరమైన కార్యం. మొదటిది. రెండవది, ఆయన ఎందలి మనం ఉంచిన విశ్వాసము లోకానికి పిచ్చితనంగా కనపడిద్ది. ఇప్పుడు విశ్వాసము ద్వారా భక్తులు చేసిన పనులన్నీ మీరు లోకాన్ని చూడండి, అవన్నీ లోకానికి పిచ్చి పనులుగానే కనిపించాయి. దేవుడు నోవహును దర్శించాడు, నోవహుతో మాట్లాడాడు. కొద్ది రోజుల్లో జలప్రళయం పంపబోతున్నాను, భూమి మీద నరుల చెడుతనం విస్తరించింది, అది నాకు చాలా బాధ కలిగిస్తుంది, కాబట్టి నేను మొత్తాన్ని నాశనం చేయబోనుకున్నాను. నీవు నా దృష్టి ఎదుట నిందారహితుడు నీతిమంతుడిగా కనపడ్డావు కనుక నిన్ను నేను నాశనం చేయను. కాబట్టి నీ కొరకును నీ ఇంటి వారి రక్షణ కొరకును ఒక ఓడను సిద్ధం చేసుకోమని దేవుడు నోవహు కనిపించి, అంటే స్వరంతో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు నోవహు విధేయత చూపాడు. మీకు తెలుసా, అప్పటిదాకా పైనుండి నీళ్లు పడటం అనేది లేదు. పైనుంచి నీళ్లు, పైనుంచి అగ్ని పడిద్దంటే మనకు అది నమ్మశక్యం అవుతుందా? పైనుంచి అగ్ని కురిసిద్దంటే నమ్మగలమా? ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు పైనుంచి అగ్ని కురవటం చూడలేదు. కాకపోతే ఎండలు మండుతున్నాయి అనేది ఒకటి మనకు తెలుసు, కానీ డైరెక్ట్గా అగ్ని కురిసిద్ది అన్నది మనం చూడలా. చూడని దాన్ని మనం ఎట్లా నమ్ముతాం? కానీ నోవాహుకు చెప్పాడు, పైనుంచి నీళ్లు వస్తాయి, అగాధ తూములను నేను విప్పుతాను, పైనుంచి కింద నుంచి నీళ్లు వస్తాయి, భూమిని ముంచేస్తాయి, అందరూ హతులవుతారని దేవుడు చెప్పినప్పుడు నోవహు దాన్ని విశ్వసించాడు. ఏం చెప్పాడు? రెండు చెప్పాడు. పైనుంచి క్రింది నుంచి నీళ్లు వస్తాయి, ఆకాశ తూములు విప్పుతాను, అగాధ జలములను రప్పిస్తాను, భూమిని ముంచేస్తాను అన్నది నమ్మాడు. నీ కొరకు నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడగట్టుకోమన్నది నమ్మాడు. నమ్మి ఊరుకున్నాడా? ఆ తర్వాత దేవుడు చెప్పిన రెండు సంగతులు లోకానికి ప్రచురించాడు. ఆ రెండు సంగతులు లోకానికి చెప్పడం మొదలు పెట్టాడు. ఒరే అన్నలారా, తమ్ముళ్ళారా, అక్కలారా, చెల్లెళ్ళారా, నా బంధుమిత్రులారా, స్నేహితులారా, శ్రేయోభిలాషులారా, సమాజ ప్రజలారా వినండి. దేవుడు ఇస్తున్న హెచ్చరిక వినండి. దేవుని ఉగ్రత భూమి మీదకి రాబోతుంది. ఇంకా కొద్ది దినముల్లో దేవుడు ఆకాశ వాకిళ్ళు విప్పబోతున్నాడు, ఆకాశ తుమ్ములు విప్పబోతున్నాడు, అగాధ జలములను రప్పించబోతున్నాడు, భూమి ముంచబడబోతుంది నీళ్లతో అని ప్రకటిస్తే అందరూ పగలబడి నవ్వారు. ఎందుకంటే నోవహు ప్రకటిస్తున్నటువంటి సంగతిని వారు విశ్వసించలేకపోయారు. అది వాళ్ళు పిచ్చితనంగా భావించారు. సరే, మీరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే విశ్వసిస్తున్నాను, నేనైతే సిద్ధపడతానని ఒక ఓడ నిర్మాణం చేసుకోవటం మొదలు పెడితే అది చూసి ఇంకా నవ్వారు. వారందరూ వచ్చి ఓడగట్టుకుంటున్నటువంటి కుటుంబాన్ని చూసి అపహాస్యం చేయసాగారు.
చూడండి, ఒక కుటుంబం దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు చెప్పిన మాట ప్రకారం సిద్ధపడుతుంటే మిగిలిన లోకమంతా వాళ్ళని పిచ్చోళ్ళలాగా చూస్తుంది. ఈరోజు సమాజంలో నీ వాళ్ళు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ మిత్రులు, నీ శ్రేయోభిలాషులు, నీ సమాజంలో ఇరుగు పొరుగు వారు నిన్ను ఆ పిచ్చిదానిలాగా పిచ్చోళ్ళలాగా చూస్తారు. పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని దేవుని ఉగ్రతను గూర్చిన భయము కలిగి మారు మనసు పొంది రక్షణ పొంది అనేకులకు ప్రకటిస్తుంటే, నువ్వు సిద్ధపడుతుంటే, ప్రకటిస్తున్న నిన్ను, సిద్ధపడుతున్న నిన్ను సమాజం వెర్రి వాళ్లలాగే చూసిద్ది. నోవహు విశ్వాసం ఏం చేసింది? ఓడగట్టడం మొదలుపెట్టింది. తనకున్న డబ్బంతా ఖర్చు పెట్టేసి ఓడగట్టడం మొదలుపెట్టాడు. లోకాన్ని అనుభవించడం మానేశాడు. మిగిలిన వాళ్ళలాగా లోకాన్ని ఎంజాయ్ చేయడం మానేశాడు. పని చేయటం మొదలుపెట్టాడు. మన విశ్వాసం లోకానికి వెర్రితనం. మనం ప్రకటించే సువార్త లోకానికి వెర్రితనం. చూడండి, విశ్వాసంతో మనం పడే సిద్ధపాటు లోకానికి పిచ్చితనం. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. ఎవరు పిచ్చోళ్ళు అయ్యారో, ఎవరు తెలివిగల్లోళ్ళు అయ్యారో. దేవుని హెచ్చరిక విని ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన మాటల యందు విశ్వాసం ఉంచి సిద్ధపడ్డ నోవహు కుటుంబం ధన్యులయ్యారు, బతికిపోయారు. ఎగతాళి చేసి పిచ్చి పనులు చేస్తున్నారన్న సోదోళ్ళు మొత్తం పోయారు ఆ జలప్రళయంలో. విశ్వాసం ద్వారా మనం వేసే అడుగులు కూడా చూసే వాళ్ళకి పిచ్చి అడుగుల్లాగే ఉంటాయి. నువ్వు ఒక పిచ్చిదానివి నీ వాళ్ళకి, నువ్వు ఒక సోద్దానివి, నువ్వు ఒక సోదోడివి మీ వాళ్ళకి. నువ్వు వస్తున్నా పోతున్నా, బైబిల్ తీసుకొని వస్తున్నా పోతున్నా, మీ కులం వాళ్ళు, మీ మతం వాళ్ళు, మీ బంధువులు వాళ్ళు, మీ ఊరోళ్ళు అదో రకంగా చూస్తుంటారు నిన్ను. వాళ్ళ ఫీలింగ్ ఏం తెలుసా? దీనంగా నువ్వు బైబిల్ తీసుకొని పోయి వస్తుంటే, ఏందిరా ఈడు, అసలు ఈ లైఫ్ ఏందిరా, ఈడి జీవితం ఏందిరా, ఏందిరా ఈడు అన్నట్టు చూస్తారు. చూస్తారా లేదా? చూస్తారా లేదా? పాప ఎంత జాలి పడతారో వాళ్ళ కళ్ళకి మనం నెంబర్ వన్ సోదోళ్ళగా కనపడతాం. ఏందిరా ఈడు అన్నట్టు చూస్తుంటారు. ఈ అమ్మాయి ఏంది అన్నట్టు చూస్తారు. కానీ ఎవరు పిచ్చోళ్ళో, ఎవరు తెలివైన వాళ్ళు, ఎవరు తీసుకున్న నిర్ణయం సరైందో, ఎవరు తీసుకున్న నిర్ణయం మొహం పగలగొట్టిద్దో జస్ట్ కొద్దిగా ఆగితే అర్థమైద్ది. భవిష్యత్తు చూపించింది. ప్రియమైన బిడ్డ, విశ్వాసంతో మనం చేసే ప్రయత్నం, విశ్వాసంతో మనం పలికే మాట, విశ్వాసంతో మనం చూసే చూపు, విశ్వాసంతో మనం పడే సిద్ధపాటు, విశ్వాసంతో మనం వేసే అడుగులు విశ్వాసము లేని అవిశ్వాసులకు హాస్యాస్పదంగా, వెర్రితనంగా, పిచ్చితనంగా అనిపిస్తాయి. అయినా వాళ్ళ అభిప్రాయాలతో మనకెందుకు? మనం చూడాల్సింది ఆయన అభిప్రాయం. ఏమమ్మా, వాళ్ళు ఏమనుకుంటే మనకెందుకండి? మైండ్ పోయిన వాళ్ళు, మైండ్ పోయింది మనకనుకుంటున్నారు, కానీ వాళ్ళకి పోయింది. నిజమైన దేవుడు ఎవరో తెలియదు, ఎందుకు పుట్టారో తెలీదు, ఏం చేయాలో తెలీదు, ఎందుకు తింటున్నారో తెలియదు, ఎందుకు తిరుగుతున్నారో తెలియదు, చస్తే ఎక్కడికి పోవాలో తెలియదు.
జీవితం అసలు ఎందుకు గడిచిపోతుందో తెలియదు. జంతువు బతుకుతుంది, వాళ్ళు బతుకుతున్నారు, తేడా లేదు. అలాంటోడు నవ్వితే మనం బాధపడేదేంటి? అలాంటోడు ఎగతాళి చేస్తే మనం పట్టించుకునేదేంది? అలాంటోడి అభిప్రాయంతో మనకెందుకు? మనల్ని సృష్టించిన సృష్టికర్త మనకు తెలుసు. ఆయన ఎందుకు నిర్మించాడో మనకు తెలుసు, ఎందుకు పిలిచాడో మనకు తెలుసు, ఆయన మన కోసం ఏం చేశాడో మనకు తెలుసు, చస్తే ఎక్కడికి వెళ్తామో మనకు తెలుసు, సత్యవంతుడైన దేవుడు ఎవరో, ఆయన ఎలా అనుసరించాలో మనకు తెలుసు. ఇన్ని తెలిసిన మనం పిచ్చోళ్ళగా వాళ్ళకి కనపడుతుంది. కానీ నంబర్ 1 సోదోళ్ళు పిచ్చోళ్ళు వాళ్ళే. ఆ సోదోళ్ళు, ఆ మైండ్ పోయినోళ్ళు, ఆ పిచ్చోళ్ళ అభిప్రాయాలతో మనకెందుకు? మనకి దేవుడి అభిప్రాయం కావాలి. ఆయనను నేను నమ్ముతున్నాను, ఆయన చెప్పిన మాటలు నేను రెస్పెక్ట్ చేస్తున్నాను, నేను ఆయన మాటలు చొప్పున అడుగులేస్తాను అని తీర్మానించుకొని అలా నడిచిన వాళ్ళు ధన్యులు. కానీ లోకం మాత్రం నిన్ను ఎగతాళి చేసేది ఖాయం. అయినా నువ్వు దాన్ని లక్ష్య పెట్టొద్దు, నువ్వు విశ్వాసపు అడుగులేస్తావు. కానీ గుర్తుపెట్టుకో, నీ విశ్వాసమే గెలిచిద్ది, వాళ్ళ నవ్వులే అపహాస్యం పాలవుతాయి. నవ్వినోళ్లే నవ్వుల పాలైపోతారు. నీ విశ్వాసము నిన్ను సిగ్గుపరచదు. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుంది, బాగు చేస్తుంది, బ్రతికిస్తుంది, బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, నడిపిస్తుంది, ఫైనల్ గెలిపిస్తుంది, గెలిపిస్తుంది. ఎందుకంటే నువ్వు జీవం గల దేవుని యందు విశ్వాసం ఉంచావు, సజీవుడైన వాని యందు విశ్వాసం ఉంచావు, సర్వశక్తి గల వాని యందు విశ్వాసం ఉంచావు. నీ విశ్వాసమే గెలుస్తుంది, వారి ఎగతాళే నవ్వుల పాలవుతుంది. గుర్తుపెట్టుకో ఈ మాట.